Hello guys, very good evening to all. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారో ఈరోజు. 33 seconds more. ఎవరికి లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదా? 1 minute. Hi Ravindra గారు, హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ దేవిరెడ్డి గారు, very good evening, thank you. Lunch అయిపోయిందా? హాయ్ సిస్, ఎలా ఉన్నావు? లంచ్ అయిపోయిందా? హాయ్ దివ్య, గుడ్ ఈవినింగ్ రా, ఎలా ఉన్నావు? Very good evening to all. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్స్ ఎవరు ఇవ్వలేనట్లుంది, ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. స్పెషలా? మా మరిది పెళ్ళిరా. Completed my lunch. What about? నాది కూడా అయిపోయింది అక్క, పెళ్ళి హడావిడి కదా, సో అయిపోయింది. లైక్స్ ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. వీడియో క్లారిటీ బాగానే ఉందా దివ్య, జ్యోత్స్న అక్క? ఎవరు లైవ్కి రాలేదు, మిగతా వాళ్ళందరూ బిజీగా ఉన్నారా? మా ఇంటి దగ్గర రా, కొత్త వలసలో. అయిపోయిందండి దేవిరెడ్డి గారు, మీరు తిన్నారా? ఓకే, ఎంజాయా? Thank you Devireddy గారు, thank you so much. Okay, enjoy. ఏం ఎంజాయ్ అక్క, సరిపోతుంది అలా తిరగడానికి. దివ్య వెళ్ళిపోయావా? క్లారిటీ సూపర్ అంటుంది జ్యోత్స్న అక్క, thank you. Ramarao గారు, thank you so much. Please like and subscribe my channel. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్స్ అయితే ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. ఎవరు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయట్లేదు, లైక్స్ అయితే రావట్లేదు. నిన్న వచ్చారా? ఓకే ఓకే. స్టేటస్ ఏదైనా పెట్టావా? బాగా అన్నట్లున్నారు. గోవింద్ గారు అక్క దేవతలా ఉన్నారు. వామ్మో నిజమా? Thank you. నిన్నే వెళ్ళిపోయావా? Okay okay.
సాయి కుమార్ గారు thank you so much అండి. Please like and subscribe. Screen పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ అయితే వస్తుంది. ఇన్స్టాగ్రామ్లో పెట్టాను. ఓకే ఓకే రా, అదే బావ అంటున్నారు. తులసి గారు హాయ్ అండి. వంగపండు తులసి గారు హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ అయితే వస్తుంది. సో మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ అనమాట. సో తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. దివాకర్ హాయ్ మా, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ దేవి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నావు? బాగున్నావా? అనిల్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్. చేసామండి, thank you so much అండి. Love India like done, thank you. Purna lunch అయిపోయింది, ఎలా ఉన్నా పూర్ణ? కాళీరంజన్ గారు good afternoon, very good afternoon, thank you, thank you so much. 10th like, thank you so much, thank you. Super, thank you, thank you Purna. Voice రాలేదా? సారీ రా. హాయ్ అండి భరత్ గారు, hi. Please like and subscribe my channel. నా ఓకేనా? పూర్ణ ఉన్నావా వెళ్ళిపోయావా బ్యాక్కి? No voice. Nagesh Yadav గారు hi madam, hi hi, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live అండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నవ్వు ఓకే అంటుంది జ్యోత్స్న అక్క, thank you so much అక్క.
దేవిరెడ్డి గారు ఓకే ఓకే. వీడియోస్ చూస్తున్నారా? అనిల్ గారు so please don't bad comments, please respect women అండి. Thank you Purna. Nagesh గారు మీ వీడియోస్ సూపర్ అంటున్నారు. Thank you. Harish గారు హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఓకేనా? ఇంకెవరు కొత్తగా? దివ్య అక్క జ్యువెలరీ బాగుంది. Thank you రా, నిజంగా thank you so much. ఇంకెవరైనా కొత్తగా ఈరోజు లైక్ వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలానే వీడియోస్ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. దివ్య ఈ మధ్య బిజీ అయిపోయినట్లున్నావు, దుబాయ్ వెళ్తే ఫ్రీ నీకు. <laughs> నా వీడియోస్ అన్నీ కంటిన్యూ చూసేస్తావు ఇంకా. Thank you అండి. పెళ్ళి ఎప్పుడు? ఈరోజే పూర్ణ, నైట్కే మ్యారేజ్ 9:30. అవునక్క, ఓకే ఓకే. పండు గారు హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. ఇండియాలో బాగాలేదు అసలు. అవునా? ఏమ్రా దివ్య, ఎందుకు బాగాలేదు ఇండియాలో? కేశవరావు గారు అర్థం అవ్వలేదు కేశవరావు గారు ఏం చెప్తున్నారో నాకైతే. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేయండి. ప్లీజ్ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయాలి. Venkateswarlu hi, good evening. Very good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. Fever cold అసలు తగ్గలేదా? అందరికీ అలానే ఉంది రా కొంచెం. నాకు కూడా అలానే ఉంది. ఈ పెళ్ళాడ వీళ్ళు అలా అటు ఇటు తిరగడం, వాటర్ చేంజ్ అయింది. బాలాజీ గారు hi madam, hi hi, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live అండి. చాలా రోజులకు వచ్చినట్టున్నారు, కొత్తగా వచ్చారా? Venkateswarlu thank you so much అండి 16th like ఇచ్చినందుకు. Thank you. Vallabhaneni Swamy గారు hi Devi, hi hi, good evening. So please like and subscribe my channel. So please watch videos, please channel. కాలుగోలు అయిపోయినాయిరా, మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయింది అక్కడ. ఇంకాసేపు రెస్ట్ తీసుకుందామని వచ్చేసాను నేను. నా లైవ్ టైమింగ్ ఇదే కదా, కాసేపు చేద్దామని వచ్చానమాట. వైజాగ్ అండి. తిరుపతి. బాగున్నాను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఇంకా ఎస్ ఎస్ నైట్ మ్యారేజ్. రమణారెడ్డి గారు, ప్లీజ్ don't bad comments మా, ప్లీజ్ రెస్పెక్ట్ మెన్. పసుపు సారీలో అందరూ సూపర్గా ఉన్నారు. Thank you. Gold గొంతులో మేడం అంటున్నారు. వైజాగేనండి తిరుపతి గారు. Very good evening to all. అందరూ ఎలా ఉన్నారు? Welcome back మళ్ళీ కొత్తగా వచ్చిన వాళ్ళు. పాత hi hi, good evening, very good evening to all. ఎలా ఉన్నారు? Thank you MDP Nitin గారు. బాగానే వేసానా? ఫైన్ అండి, ఫైన్. మీరు ఎలా ఉన్నారు? Please like and subscribe my channel. Likes ఇవ్వాలి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఎవ్వరు చెయ్యట్లేదు. సో ప్లీజ్ అండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చెయ్యండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే ఏమి డబ్బులు ఖర్చు అవ్వవు కదా మీకు. సో ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేసేయండి. లైక్స్ ఇవ్వాలి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చెయ్యాలి. రమారెడ్డి గారు, ప్లీజ్ don't bad comments అండి, ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్ అండి. నితిన్ గారు, you also same అదే ఆన్సర్ రొటేట్ చేయకండి. మామూలుగా మెసేజ్ పిన్ చేస్తే చేయండి, లేదంటే నేను బ్లాక్ చేస్తాను. యశ్ ఎంజాయ్ చేయలేదురా, మామయ్య వచ్చారు, మామయ్యకి అప్పు చెప్పాను. ఎండ కదా, ఎండ ఎక్కువగా ఉంది, ఇంక యష్ని ఏం తిప్పుతామని చెప్పేసి ఊరేగింపులు అది యష్ని తిప్పలేదు. ఇంటికి తీసుకొచ్చా, మధ్యాహ్నం భోజనం ఇంటికి పట్టుకొచ్చి తినిపించాను, పడుకున్నాడు ఇప్పుడే. మూవీ నేమ్ అండి అంటున్నారా? అవును, మూవీ నేమేలే, అలా చెప్తే బాగుండదు కదా. సో నార్మల్గా ఇప్పుడు మాట్లాడండి. సో హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్. కొంచెం సేపు ఎంటర్టైన్మెంట్ అంతే, that's it. అంతేగాని ఇలా ఉన్నారు అలా ఉన్నారు ఇది అది. మా లేడీస్ అంటే ఓకే, జెంట్స్ ఎవరైనా అంటేనే కొంచెం ఫీలింగ్. ఇంకా ఎవరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. So please watch videos. అందరూ వీడియోస్ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. నితిన్ గారు, why are you laughing? ఎందుకు నవ్వొచ్చింది మీకు? నవ్వు సింబల్స్ పెట్టేశారు దేనికి? ఇంకా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు? ఆ మాత్రం ఉంటుందా? ఏటుంటుంది? దివ్య ఇంకేంట్రా, తిన్నావా? ఈ టైం లంచ్ టైం కదా నీకు, అయిపోయిందా లంచ్ అయిపోయిందా?
కొత్తగా వచ్చిన వాళ్ళు కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంక నేనైతే లైవ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. Bye bye to all. Gladstone గారు thank you, like done అంటున్నారు. Thank you so much like ఇచ్చినందుకు. సో అలానే వీడియోస్ కూడా కొంచెం ఫ్రీ టైంలో చూస్తూ ఉండండి. చాలా రోజులు అయ్యింది లైవ్కి వచ్చి, మీరు బిజీగా ఉండి ఉంటారు, మీరైతే బిజీ పర్సన్ కదా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, కొంచెం వీడియోస్ చూస్తూ ఉండండి. చూసారా, ఫస్ట్ బ్యాడ్ అన్నారు, తర్వాత గుడ్ అంటున్నారా? ఓకే అక్క, లైవ్లోనే ఉన్నావా ఇప్పటి వరకు? Thank you so much అక్క ఇప్పటి వరకు లైవ్లో ఉన్నందుకు. సో వీడియోస్ అన్నీ చూసి కమెంట్ అయితే చేసేయి. నరేందర్ రెడ్డి గారు hi, hello, good evening, welcome back my live. Thank you so much అండి లైక్ వచ్చినందుకు. So please like and subscribe my channel. So please watch videos. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు first of all channel subscribe చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో వీడియోస్ చూస్తే ఎంజాయ్ చేయండి, నన్ను కూడా ముందుకు తీసుకెళ్ళండి, సపోర్ట్ చేసేయండి. Thanks చెప్పినందుకు గ్లాడ్సన్ గారు ఒక రూపాయి ఇవ్వాలి మీకు. Thank you Nitin గారు. తిరుపతి గారు ఓకే రా అంటున్నారు. Thank you, thank you. So అందరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి గాయస్. సో మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇప్పటి వరకు అయితే వచ్చాను. ఇంక మీదటి కూడా నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఓకేనా? సో అందరు వీడియోస్ చూస్తూ లైక్స్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేయండి. షార్ట్ వీడియోస్ అండ్ లైక్స్ అయితే ఇవ్వండి. సో మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ కాబట్టి సో మీ వాల్యుబుల్ అయిన లైక్ని అయితే ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను గాయస్. సో ప్లీజ్ అండి. ఇంకా ఎవరు కొత్తగా ఎవరు రాలేదా లైవ్లోకి?